Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు జొన్న అటుకులతో మిక్సర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మిక్సర్ వచ్చేసి పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా కానీ ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ అన్నమాట. నేను ఈ మిక్సర్ చేయడానికి jonna atukulu టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. నేను ఇక్కడ శాంతి జోవర్ పోహా తీసుకున్నాను అనమాట. వీటిలో మట్టి అందుకు ఉంటాయండి, బాగా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ జొన్న అటుకుల్ని మనం వేడి చేసుకోవాలండి. వీటిని కవర్లోంచి తీసినప్పుడు అవి మెత్తగా ఉంటాయండి. అవి మెత్తగా ఉన్నప్పుడు మనకు పోహా చేసుకుంటే అంత బాగుండదు అనమాట మిక్సర్ చేసుకుంటే. అందుకోసం ప్యాన్లో వేసి ఒక్క ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం రోస్ట్ చేసుకుంటే ఒక్క ఐదు నిమిషాలు అవి కరకర అంటాయి. అలాగనే మనం తినేటప్పుడు కూడా చాలా ఎమ్మీగా కూడా ఉంటాయన్నమాట. ఒక్క ఐదు నిమిషాలు రోస్ట్ చేసు రోస్ట్ చేసుకోగానే మనకు పోహా అనేది కొంచెం నలపగానే పొడిలాగా అయిపోతుందండి. అప్పుడు మనకు ఆ పోహా అనేది వేగిపోయినట్టు. వీటిని మనం వేరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఇంకొక బ్యాచ్ కూడా వేయించుకున్నానండి. ప్యాన్లో ఫుల్గా వేస్తే పోహా అనేది కింద పడిపోతున్నాయని చెప్పేసి నేను టూ బ్యాచెస్ కింద నేను వీటిని వేయించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, సెకండ్ టైం కూడా వేగిపోయాయి. వాటిని కూడా పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో two three tablespoon oil వేసుకోవాలండి. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే నేను అటుకులు అనేవి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అందులో పల్లీలను వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. మనం ఇవి వేయించుకునేటప్పుడు మంటను సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి, లేదంటే మాడు వాసన వస్తాయి. అందుకోసం నేను ఇక్కడ చూడండి సిమ్లో పెట్టేసి దోరగా కూడా వేయించుకున్నాను. చాలా మటుకు వేగిపోయాయి అన్నమాట. వీటిని ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జొన్న అటుకుల్లో వేసుకోవాలి. నేను పల్లీలన్నింటినీ జొన్న అటుకుల్లో వేసేసుకున్నాను. తర్వాత పుట్నాల పప్పు ఉంటుంది కదండి, వాటిని కూడా నేను ఒక గుప్పెడు పుట్నాల పప్పును కూడా వీటిలో వేయించుకొని జొన్న అటుకుల్లో వేసుకుంటున్నాను. ఇలా పుట్నాల పప్పును కూడా మనం వేయించుకొని జొన్న అటుకుల్లో వేసుకోవడం వల్ల ఆ మిక్చర్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పుట్నాల పప్పులు కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఇలా వేయించితే. ఇక వాటిని కూడా పక్కన తీసి పెట్టుకొని అదే ఆయిల్లో మనము వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగనే రెండు రెండు కానీ మూడు కానీ ఒట్టిమిరపకాయలు ఇలా సన్నగా తుంపి వేసుకోవాలి. అలాగనే అవి వేగిన తర్వాత ఒక పదహైదు వెల్లుల్లిని ఒక్కలొక్కలుగా దంచుకొని అదే ప్యాన్లో వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత మనం ఇక్కడ పచ్చి కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా పచ్చి కరివేపాకుని వేసుకోవడం వల్ల మిక్చర్లో చాలా చాలా టేస్టీగా ఉంటు ఉంటాయండి పచ్చి కరివేపాకు అనేది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగనే వన్ టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకొని అలాగే రుచికి తగినట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనం బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత నేను ఇక్కడ కొన్ని ఒక్క రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేశానన్నమాట. లాస్ట్లో మనం పోపు అంతా వేగిన తర్వాత ఈ తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. లేదంటే మొదట్లోనే యాడ్ చేసుకోవడం వల్ల ఈ తెల్ల నువ్వులు అనేది మాడిపోతాయి. అందుకోసం లాస్ట్లో వేయించుకోవాలన్నమాట. తర్వాత పోపు అంతా కూడా వేగిన తర్వాత మనం పోపునంతా కూడా మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జొన్న అటుకుల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం అన్నీ కూడా వేసుకున్నాం కదండి. ఇంకా ఇప్పుడు మిక్చర్ని బాగా కలుపుకోవాలన్నమాట. పోపు అంతా కూడా బాగా కలిసేలా మనం బాగా కలుపుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఈ జొన్న అటుకుల పోహ చాలా పర్ఫెక్ట్ రెసిపీ అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్లోకైనా కానీ అలాగనే పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా కానీ చాలా టేస్టీగా చాలా హెల్దీ రెసిపీ అన్నమాట ఈ జొన్న అటుకుల పోహ. పోపు అటుకులు బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకొని బా బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకు సరిపోతుంది సాల్ట్ అనేది. చూడండి, జొన్న అటుకుల పోహ మనకు ఒక పదహైదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ జొన్న అటుకులు చాలా చాలా హెల్దీ. మనకు బయట దొరికే కారం బొరుగుల కంటే ఇవి చాలా హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. కొంచెం ఎమ్మి ఎమ్మిగా తినాలనుకుంటే ఈవినింగ్ స్నాక్స్లోకి ఇవి ఒక పదహైదు నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు. జొన్న అటుకులు పోహా ప్యాకెట్ ఉంటే. జొన్న అటుకులనే కాదండి, నార్మల్ బొరుగులు ఉంటాయి కదా, వాటితో కూడా ఇలా మనము మిక్సర్ని రెడీ చేసుకోవచ్చు. ఈ jonna atukula mixture మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ మీకు అందిస్తాను. Thank you thank you for watching.